శివాయ గురవే నమః. శ్రీ గురుభ్యో నమః. ధన్వంతరి త్రయోదశి నాడు ధన్వంతరి మహామంత్ర స్మరణ చేసుకుందాము. శ్రవణం మాత్రం చేత కూడా ఈ మంత్ర ఫలితం బాగుంటుంది. ధ్యానం. అచ్యుతానంత గోవింద విష్ణో నారాయణామృత రోగాన్మే నాశయాశేష నాశు ధన్వంతరే హరే. ఆరోగ్యం దీర్ఘమాయుష్యం బలం తేజోధియం శ్రియం స్వభక్తేభ్యో అనుగృహ్ణంతం వందే ధన్వంతరిం హరిం. ఓం ధన్వంతరేరిమం శ్లోకం భక్త్యా నిత్యం పఠంతి యే అనారోగ్యం న తేషాం స్యాత్ సుఖం జీవంతి తే చిరం. మంత్రం. ఓం నమో భగవతే వాసుదేవాయ ధన్వంతరయే అమృతకలశహస్తాయ సర్వామయ వినాశనాయ త్రైలోక్యనాథాయ శ్రీ మహావిష్ణవే స్వాహ. గాయత్రి. ఓం వాసుదేవాయ విద్మహే సుధాహస్తాయ ధీమహి తన్నో ధన్వంతరి ప్రచోదయాత్. తారకమంత్రం. ఓం ధం ధన్వంతరయే నమః. ఓం ధం ధన్వంతరయే నమః. ఓం ధం ధన్వంతరయే నమః. ఇది ధన్వంతరి మహామంత్ర స్తోత్రము. ఈ ధన్వంతరి మహామంత్ర స్తోత్రంలో మొదటగా చెప్పిన ధ్యాన శ్లోకం ఏదైతే ఉందో అది ఏదైనా అనారోగ్య కారణాల వల్ల ఔషధీ స్వీకరణ చేసేటప్పుడు ఆరోగ్యహేతు అయిన మంత్రం అన్నమాట. ఔషధం తీసుకునే ముందు ఆ మంత్రాన్ని చెప్పాలి. ఆ మంత్రం పూర్తిగా చెప్పలేకపోయినా అచ్యుత, అనంత, గోవింద అనే మూడు నామాలైనా చెప్పడం చాలా విశేషం. ఆ శ్లోకం ఏంటంటే అచ్యుతానంత గోవింద విష్ణో నారాయణామృత రోగాన్మే నాశయ అశేషానాశు ధన్వంతరే హరే. శివాయ గురవే నమః.